మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మూడోసారి ప్రధాని అయిన Narendra Modi క్యాబినెట్ మంత్రివర్గం రెడీ అయింది. ఈ మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ముగ్గురికి చోటు దక్కింది. తెలుగుదేశం పార్టీ నుండి ఇద్దరికి, బీజేపీ నుండి ఒకరికి కేంద్ర మంత్రి పదవులు లభించాయి. టీడీపీ శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడుకి పౌర విమానాయన శాఖను కేటాయించారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీకి ఇదే శాఖను అప్పగించారు. అప్పట్లో విజయనగరం MP Ashok గజపతిరాజు పౌర విమానాయన శాఖ క్యాబినెట్ మంత్రిగా పనిచేశారు. కాగా వరుసగా శ్రీకాకుళం ఎంపీగా Rammohan Naidu మూడోసారి గెలవడం జరిగింది. ఉత్కంఠ భరితంగా జరిగిన ఏపీ ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలుపొందారు. దీంతో కేంద్ర మంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇదిలా ఉంటే గతంలో వివిధ శాఖలకు వ్యవహరించిన వారే ఈసారి కూడా అదే పదవులను బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా Nirmala Sitharaman, కేంద్ర హోం శాఖ మంత్రిగా అమిత్ షా, కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా రాజ్ నాథ్ సింగ్, కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా జైశంకర్, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్ పదవులను అధిరోహించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.